అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మహాపురాణంలో 25వ రోజు పారాయణంలోకి వెళ్ళిపోదాం. పృథు అడుగుతున్నాడు, నారదా, నీ చేత అత్యద్భుతంగా చెప్పబడిన తులసి మహత్యాన్ని విని ధన్యుడినయ్యాను. అదేవిధంగా కార్తీక వ్రతాచరణ ఫలితాలను కూడా ఎంతో చక్కగా చెప్పావు. అయితే గతంలో ఈ వ్రతం ఎవరెవరి చేత ఎలా ఆచరింపబడిందో కూడా మాకు వివరంగా తెలియచేయి అని కోరగానే నారద మహర్షి ఇలా వినిపించసాగారు. చాలా కాలం పూర్వం సహ్య పర్వత భూమిని కరవీరం అనే ఊరు ఉండేది. ఆ ఊళ్ళో ధర్మవేత్త, నిరంతర హరి పూజాసక్తుడు, నిత్య ద్వాదశాక్షరి జపవ్రతుడు, అతిథి సేవాపరాయణుడు అయినటువంటి ధర్మదత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకానొక కార్తీక మాసంలో ఆ బ్రాహ్మణుడు విష్ణు జాగరణ చేయదలిచిన వాడై తెల్లవారుజామునే లేచి పూజోపకరణాలు సమకూర్చుకుని విష్ణుఆలయానికి బయలుదేరాడు. ఆ దారిలో వంకరలు తిరిగిన ఘోర దంష్ట్రలు, పెద్ద నాలుక, ఎర్రటి కళ్ళు, దళసరిపాటి పెదాలు, మాంసరహితమైనటువంటి శరీరము, పందివలె అరిచేది అయినటువంటి ఒక దిగంబర రాక్షసి తారసపడింది. దాన్ని చూసి భయపడిపోయినటువంటి ఆ బ్రాహ్మణుడు హరిస్మరణతో తులసీభరితమైన జలతాడనం చేయడం వల్ల ఆ నీళ్లు సోకగానే, అంటే నీళ్లు జల్లారనమాట ఇలాగా, దాని పాపాలన్నీ పటాపంచలైపోయాయి. తద్వారా ఏర్పడిన జ్ఞానం వల్ల కలహ అనబడే ఆ రాక్షసి ఆ బ్రాహ్మణునకు సాష్టాంగ నమస్కారం చేసి తన పూర్వజన్మ కర్మ విపాకాన్ని ఇలా చెప్పసాగింది. కలహ చెబుతోంది, పుణ్యమూర్తివైనటువంటి ఓ బ్రాహ్మణుడా, పూర్వం నేను సౌరాష్ట్ర దేశమందలి భిక్షుడు అనే బ్రాహ్మణుని భార్యను. అప్పుడు మిక్కిలి కఠినాత్మంగా ఉంటూ కలహ అనే పేరుతో పిలవబడుతూ ఉండేదాన్ని. నేను ఏనాడు కూడా నా భర్త మాట వినలేదు, ఆయన ఆజ్ఞలను పాటించలేదు, ఆయన మంచి చెప్పినా వినేదాన్ని కాదు. నేను అలా కలహకారిణినై అహంకరించి ఉండడం వల్ల కొన్నాళ్లకు నా భర్త మనసు విరిగిపోయి మారుమను వాడాలనే కోరికతో ఉండేవాడు, వేరే పెళ్లి చేసుకోవాలని. ఆయనను నేను సుఖపెట్టలేకపోయినా వేరే పెళ్లి చేసుకోవాలనే ఆయన కోరికను గుర్తించి భరించలేక విషం తాగి చచ్చిపోయాను. యమదూతలు నన్ను తీసుకెళ్లి యముడు ముందు నిలబెట్టారు. యముడు చిత్రగుప్తుణ్ణి చూసి, చిత్రగుప్త, దీని కర్మకాండలను తెలియజేయి, శుభమైన అశుభమైనా సరే కర్మ ఫలాన్ని అనుభవించవలసిందే అన్నాడు.
అందుమీదట చిత్రగుప్తుడు, ఓ ధర్మరాజా, ఈవిడ ఒక్క మంచి పని కూడా చేయలేదు. తాను చక్కగా షడ్రసోపేతంగా భోంచేసిన తర్వాత కూడా భర్తకి అన్నం పెట్టేది కాదు. అందువల్ల మేక జన్మమెత్తి బాధితురాలు అవ్వాలి. నిత్యము భర్తతో కలహించి ఆయన మనస్సుకు బాధ కలిగించింది కాబట్టి పందియోనిని పురిగే పుట్టుగాక. వండిన వంటను తానొకత్తే తినిన పాపానికి గాను పిల్లియోనిలో జన్మించి తన పిల్లలను తనే తినుగాక. భర్త ద్వేషిగా ఉండి ఆత్మహత్య చేసుకున్నందువల్ల అత్యంత నిందితమైనటువంటి ప్రేత శరీరాన్ని పొందుగాక. ఇది ప్రేత రూపాన్ని పొంది కొన్నాళ్లు నిర్జల స్థానంలో ఉండి అనంతరము యోని త్రయాన జన్మించి అప్పటికైనా సత్కార్యాలను ఆచరించుగాక అని తీర్మానించాడు చిత్రగుప్తుడు. అది మొదలుగా ఓ ధర్మదత్త, నేను 500 సంవత్సరాల పాటు ఈ ప్రేత శరీరం ధరించి ఆకలి దప్పులతో అల్లాడుతూ అలనాటి నా పాపాలకే దుఃఖిస్తున్నాను. అనంతరం కృష్ణ సరస్వతి సంగమ స్థానమైన దక్షిణ దేశానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి శివగణాలు నన్ను తరిమి కొట్టేశారు. ఇలా వచ్చాను. పరమ పావనమైనటువంటి తులసి జలాలతో నీవు నా మీద జల్లడం వల్ల ఈ పాటి పూర్వస్మృతి కలిగింది. పుణ్య తేజస్వివైనటువంటి నీ దర్శనం లభించింది. కాబట్టి కళంకరహితుడవైనటువంటి భూసురుడా, ఈ ప్రేత శరీరం నుంచి దీని తర్వాత ఎత్తవలసిన యోనులలోని జన్మత్రయాన్ని నుంచి నాకెలా ముక్తి లభిస్తుందో చెప్పి నన్ను రక్షించు అంటూ ప్రాధేయపడింది. కలహ చెప్పిందంతా విని పాపం బాధపడ్డాడు ఆ బ్రాహ్మణుడు. చాలా ఎక్కువసేపు ఆలోచించి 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 దుఃఖ భార హృదయుడై ఇలా చెప్పసాగాడు ఆ బ్రాహ్మణుడు. ధర్మదత్తుడు చెప్తున్నాడు, ఓ కలహ, తీర్థాలు దానాలు వ్రతాలు చేయడం వల్ల పాపాలు నశించిపోతాయి. కానీ నీ ప్రేత శరీరం వల్ల వాటిని ఆచరించేందుకు నీకు అధికారం లేదు. అదీగాక 3 యోనులలో 3 జన్మలలో అనుభవించవలసిన కర్మ పరిపాకం స్వల్ప పుణ్యాలతో తీరదు. అందువల్ల నేను పుట్టి బుద్ధి ఎరిగిన నాటి నుండి ఆచరిస్తూ ఉన్నటువంటి కార్తీక వ్రత పుణ్యంలో సగభాగాన్ని నీకు దారపోస్తాను. తద్వారా నీవు తరించి ముక్తిని పొందు. ఈ విధంగా చెప్పి ద్వాదశాక్షరి మంత్రయుక్తంగా తులసి జలాలతో ఆమెను అభిషేకించి కార్తీక వ్రత పుణ్యాన్ని ధారపోశాడు. ఉత్తర క్షణంలోనే కలహ ప్రేత శరీరాన్ని విడిచి దివ్య రూపిణి అయి అగ్ని శిఖ వలె లక్ష్మీ కళతో ప్రకాశించింది. చాలా సంతోషంతో ఆమె ధర్మదత్తునికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండగానే విష్ణు స్వరూపులైనటువంటి పార్షదులు ఆకాశం నుంచి విమానంతో సహా వచ్చారు. వారిలోని పుణ్యశీల, సుశీల అనే ద్వారపాలకుల చేత కలహ విమానమందు ఆసీనం కాగా చేయబడి అప్సర గణాల చేత విమానమందు కూర్చుంది. వెంటనే అప్సర గణాల చేత కూడా సేవింపబడసాగింది. ఆ విమానాన్ని చూస్తూనే అందులోని విష్ణుగణాలకు సాష్టాంగపడ్డాడు ధర్మదత్తుడు, అంటే బ్రాహ్మణుడు. సుశీల పుణ్యశీలులిద్దరూ అతనిని లేవదీసి చాలా సంతోషం కలిగించే విధంగా ఇలా చెప్పసాగారు. ఓ విష్ణుభక్త, దీనులయందు దయాబుద్ధి కలవాడవు, ధర్మ విధుడవు, విష్ణు భక్తుడవు అయిన నీవు అత్యంత యోగ్యుడవు. లోకోత్తరమైన కార్తీక వ్రత పుణ్యాన్ని ఒక దీనురాలి కోసం త్యాగం చేయడం వల్ల నీ 100 జన్మలలోని పాపాలు యావత్తు సర్వనాశనమైపోయాయి. ఈమె పూర్వ సంచితమంతా నీచే చేయించబడిన స్నాన ఫలం వల్ల తొలగిపోయింది. విష్ణు జాగరణ ఫలంగా విమానం తేబడింది. నీవు ఆమెకు అర్పించిన దీపదాన పుణ్యం వల్ల తేజోరూపాన్ని, తులసి పూజాదుల వలన విష్ణు సాన్నిధ్యాన్ని ఆమె పొందబోతోంది. ఓ పవిత్ర చరిత్రుడా, మానవులకు మాధవ సేవ వలన కలుగని మనోవాంఛితమంటూ ఏదీ లేదు. విష్ణు ధ్యాన తత్పరుడు అయిన నీవు ఇద్దరు భార్యలతోనూ కలిసి అనేక వేల సంవత్సరాల పాటు విష్ణు సాన్నిధ్యంలో వినోదించగలవు అని చెప్తూ విష్ణుదేవతలు ఇంకా చెప్తున్నారు. ఓ ధర్మదత్తుడా, వైకుంఠంలో నీ పుణ్యఫలాన్ని అనుభవించిన తర్వాత తిరిగి భూలోకంలో సూర్యవంశంలో దశరథుడు అనే మహారాజుగా పుడతావు. నీ భార్యలిద్దరూ ఆ జన్మలో కూడా నీకు భార్యలు అవుతారు. ఇప్పుడు నీచే పుణ్యాభిషిక్త అయినటువంటి ఈ కలహే నీకు ఆ జన్మలో మూడో భార్యగా పరిణమిస్తున్న కైకేయి అన్నమాట. దివ్య కార్యార్థమై భూమిని అవతరించనున్న విష్ణువు ఆ పుట్టువులో నీ కుమారుడిగా జన్మిస్తాడు. ఓ ధాత్రీ సురవరేణ్య, విష్ణువుకు అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ కార్తీక వ్రతంతో సమానమైన యజ్ఞయాగాదులు కానీ దాన తీర్థాలు కానీ లేవు అని తెలుసుకో. అంతటి మహోత్కృష్టమైనది నీచే ఆచరింపబడినది అయినటువంటి ఈ కార్తీక వ్రతంలోని కేవలం సగభాగపు పుణ్యానికే ఈ స్త్రీ విష్ణు సాలోక్యాన్ని పొందుతూ ఉంది. ఆమెను ఉద్ధరించాలనే నీ సంకల్పం నెరవేరింది కనుక ఇక నీవు దిగులు పడకు అన్నారు విష్ణుదూతలు. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యం నందలి 25వ రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.